Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి? అందరూ మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా స్పెషల్. ఏమిటంటారా? సో ఈ రోజు అయితే మేము ఊరికి వెళ్ళబోతున్నాం. ఏ ఊరు అనుకుంటున్నారా? సో మన గుంటూరులోని దగ్గరలోనే ఉన్న Chebrolu గ్రామంలో శ్రీ రావులమ్మ తల్లి దేవస్థానం దర్శ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. సో ఆ స్పెషల్ ఏంటో, విశేషాలు ఏంటో ఇవన్నీ మా అమ్మగారు మీకు తెలియజేస్తారు, వినేసేయండి.
వచ్చి మా అమ్మోళ్ళ ఊర్లో ఉండిద్దండి. ఈ అమ్మవారు గ్రామ దేవత రావులమ్మ తల్లి. అయితే చాలా మహిమగల తల్లి అండి. ఇంకా ఏంటంటే అండి, మనం ఒక్కోసారి మొక్కులు మొక్కుంటాం కదండి, ఆ మొక్కులు తీర్చుకుంటే ఒక్కోసారి పెండింగ్ పడిపోతాయి. ఎందుకో తెలియదు మనకి. ఎంత సంకల్పం చేసుకున్నా ముందలకనేది రావు. ఇక నేనైతే చాలా సార్లు చేసుకున్నా రాలేదు. ఎట్టకేలక ఈసారి ఈ శ్రావణ మాసం ఈ తొలి ఆదివారం అయితే మా మొక్కు అయితే తీర్చుకున్నామండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఏందా మొక్కు అనుకుంటున్నారా? నేను ఆ తల్లిని ఒక కోరిక అయితే కోరుకున్నాను. ఆ తల్లి నాకు ఆ కోరిక అయితే నెరవేర్చింది. ఇంకా అయితే అమ్మవారికి నేను పసుపు, కుంకుమ, చీర, జాకెట్ అవి పెడదాం అనుకున్నాను. ఇంకెటు అమ్మవారికి అవన్నీ పెట్టుకుంటున్నాను కదా, గారెలు, పులిహోర, దద్దోజనం, పొంగలి అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి గ్రామ దేవత కంటే నిమ్మకాయల దండన్న, గారెల దండన్న చాలా చాలా ఇష్టం అండి. ఇంక అందుకని నేను నిమ్మకాయల దండ, గారెల దండ కూడా గుచ్చుకున్నాను. చేసుకునేది తల్లికి నిండుగా చేసుకుందాం అప్పటికప్పుడు నాకు అలా అనిపించిందండి. ఇక నేనైతే మామూలు చీర జాకెట్ వరకు అనుకున్నాను. ఇక నాకు అలా చేసుకోవాలనిపించింది. ఇక అయితే అమ్మవారికి చీర అనేది తెచ్చుకున్నామండి. ఈ చీర ఎలా ఉంది, అమ్మవారికి తెచ్చిన చీర బాగుందా లేదని నాకు కామెంట్లు తెలియపరిచింది. చీర మటుకు నాకు చాలా బాగా నచ్చిందండి. నిండు కలర్ వచ్చింది కదా, బచ్చల పండును ఆ చిలక పచ్చ వచ్చింది అంచు, చాలా చాలా బాగుందండి. అమ్మవారికి కడితే మటుకు ఇంకా బాగుండదండి. ఇక అమ్మవారికి ఈ చీర అయితే తీసుకున్నాను. ఈ చీర ఎలా ఉందంటే నాకు కామెంట్లు అయితే చెప్పండి. ఇంకా ఒక పూజ ఉందంటే మనము ఎప్పుడో లెగిస్తేనే మనకు పనులు అవుతాయండి. మేమైతే ఉదయాన పావుతక్కువ నాలుగింటికి లేచాము. అంటే వేరే ఊరు వెళ్ళాలి కదా, మా ఊరు నుంచి ఆ Chebroluకి వెళ్తానికి మామూలుగా అయితే మా పావు గంట పట్టిద్ది, స్పీడ్గా వెళ్తే అరగంటలో పట్టిద్దండి. ఇంకా నేనైతే ఇక పావుతక్కువ నాలుగింటికి లేచి ఇక పూజలు అవన్నీ చేసుకున్నామండి. ఎప్పుడైనా సరే మనం ఏ యాత్ర వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా మన ఇంట్లో దీపారాధన చేసుకొని మనం బయటికి వెళ్ళాలండి, అప్పుడు చాలా మంచిగా జరిగిద్ది. నేనైతే ఇక్కడ పులిహోర చేస్తున్నా కదండి. ఇంకా చింతపండు అంత తయారైనది చింతపండు పులిహోర చేస్తున్నానండి. ఆ చింతపండు అనేది నైట్ పూట తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఉదయాన్నే పులిహోర అయితే కలిపేసేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చింది. ఇదిగోండి మా వారైతే గారెల దండ గుస్తాడు, నేనేమో నిమ్మకాయల దండ గుచ్చేసేసాను. ఇక అమ్మాయి ఏమో గారెలు అవి వండేసేస్తుంది, అటు గారెలు పొంగలు ఏం చేస్తుంది. అబ్బాయి కొంచెం హెల్ప్గా ఉన్నారు. తలా పని చేస్తేనే కానీ అయ్యేది. ఇక ఇదిగోండి నేనైతే ఇహ నిమ్మకాయల దండ గుచ్చాను. చూసారండి నిమ్మకాయల దండ? మీకేమనిపించిందో చెప్పండి నాకు. నాకైతే ఇంకోలాగా అనిపించింది. ఇక అమ్మవారికి పూలమాల దండగా తీసుకున్నాను. ఇక అలా ఒక్కొక్కరు చేసుకునేసరికి మేము అప్పుడు లేచి చేస్తేనే మాకు మళ్ళీ ఊరికి వెళ్తానికి తొమ్మిది అయ్యిందండి. ఇంక అక్కడికి వెళ్ళేదానికి మళ్ళీ తాగుతా టాపిక్లు ఉంటా ఉంటాయి కదండి, పది అయిందండి అక్కడికి వెళ్ళేదానికి. అయితే మటుకండి ఈ తల్లి మటుకి చల్లని తల్లి అండి, బంగారు తల్లి. ఈ తల్లిని నేను చిన్నప్పటాంచి కొలుసుకుంటా ఉంటాను. ఆ తల్లి నాకు ఎప్పుడు రక్షణగా ఉండిద్ది. ఈ తల్లిని నేను మా జీవితంలో మర్చిపోనండి. ఎందుకంటే నన్ను ఎన్నో గండాల నుంచి, ఎన్నో ఆపదల నుంచి, ఎన్నో సమస్యల నుంచి నన్ను చాలా కాసుకుంటా తల్లి నన్ను ఒడ్డున పడేస్తా వచ్చిందండి. దానికి ఉదాహరణ ఒక కథ కూడా ఉందండి. ఇంకా ఇప్పుడైతే మేము ఊరికి బయలుదేరేస్తున్నామండి. మా అమ్మాయి చూడు మొయ్యలేక రెండు సంచులు ఆమె తగిలించుకుంది. ఇంకా మా వారితో ప్రయాణం అంటే అరచేతిలో ప్రాణాలు పెట్టుకున్నట్టు ఉండిద్ది. ఎందుకంటే వంకర టింకలుగా నడుపుతా వయ్యారం చేస్తా ఉంటాడు. ఇంకా అమ్మవారి గుడికి అయితే మేము వచ్చేసేసామండి. ఇదిగోండి అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఇక్కడ నాగేంద్ర స్వామి జంట ప జంట ప పడిగలు, ఐదు స్వామి అందరూ ఉంటారండి. నూట ఒక్క అప్పలు చెల్లినండి ఈ అమ్మవారికి. ఈ ఆయన ఈ దేవతలందరూ ఈ దేవతలను కూడా పూజ చేసుకుంటారు. చాలా చాలా మంచిగా జరిగిద్దండి. ఇకైతే ఏంది ఒక స్టోరీ అన్నా కదండి. మా వారు ఒక మా పిల్లలకి ఒక పది సంవత్సరాలు ఎనిమిది తొమ్మిది ఉండదండి వయసు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలు. అయితే ఆయన పని రుచిగానే అంటే కూలి పనికి వెళ్తున్నాడు. ఒకళ్ళ ఇల్లు పాతిల్లు ఎవరిదో ఉంది ఇప్పదీయాలి రమ్మంటే మా వారు కూడా వెళ్ళాడండి. అది వచ్చి రేకుల ఇల్లు. అయితే ఆ రేకులు ఇప్పుతుంటే మా వారు అక్కడి నుంచి రేకులు ఇరిగిపోయి కిందకి పడిపోయాడండి. పడితే అప్పుడే ఆయనకి చెయ్యి ఇరిగిపోయింది. ఒక చెయ్యి ఇరిగింది, కుడి చెయ్యి ఎడం చెయ్యేమో ఇరిగింది మణికట్టు కాడ, కుడి చెయ్యేమో కోసుకుపోయిందండి. అక్కడ పెద్ద ప్రమాదం జరగాల్సింది నా తల్లి నన్ను కాపాడి మమ్మల్ని మా బిడ్డలకు మేము చేసుకుందో తెలియదు చెప్పలేను కానీ ఆ తల్లి కాపాడింది. ఎలా అంటే మా వారికి వెనకమాల ఇనప సొవ్వు అనేది నడుం కాడికి వచ్చి ఆగిపోయిందంటండి. అప్పుడు ఆ తల్లి కాపాడి మమ్మల్ని ఒడ్డునేసినట్టే కదండి. అంత ప్రమాదంలోంచి మా తల్లి మమ్మల్ని ఒడ్డునేసిందండి. అందుకే నేను ఆ తల్లిని మర్చిపోను. ఎందుకంటే ఆ తల్లి ఎన్ని ఎన్నో విషయాలు నాకు తోడు నీడగా ఉంటా. మా మేము ఇవాళ రోజున ఇట్ట ప్రశాంతంగా ఒక నాలుగు మెతుకులు తింటున్నామంటే ఆ తల్లి దయ్యానండి. ఇట్ట ఛానల్ పెట్టుకొని మా వారు పనికెళ్ళిన మా పిల్లల చదువులు ఒడ్డెక్కింది ఆ తల్లి దయవనండి. ఇక మా వారికి అట్ట ప్రమాదం జరిగింది కండి. అక్కడోళ్ళు కట్లో వేయించుకుని ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చేది నాకు చాలా భయం వేసింది. అయితే మటుకు వాళ్ళు ఒకటి ఆశ్చర్యపోయారంట. అమ్మ అసలు మీరు చేసుకున్న అదృష్టమో, మీకు ఏ దేవతో ఏ దేవుడో మిమ్మల్ని కాపాడారు. ఎలా అంటే మీ వారికి వెనకమాల నుంచి ఒక సువ్వ అనేది కడుపులోకి దిగబడాల్సింది. ఆ సువ్వ అసలు ఆనుకుందమ్మా, ఎన్నుకు కూడా ఆనుకుంది కానీ దిగబడలేదు అని చెప్పారండి. లాస్ట్ నాకేం తెలుసండి, వాళ్ళైతే అసలు ఆశ్చర్యపోయారంట. ఇక అప్పుడు అమ్మ మన దగ్గర ఉన్నట్టుగానే ఆ తల్లి మనల్ని ఒడ్డున పడేసినట్టేగా. అందుకని ఈ తల్లిని మటుకు ఏనాడు మర్చిపోనండి. మా అమ్మగారు మా మా పుట్టిల్లు మా గుడి వెనకమాల అయినా నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళను. ఎలా అంటే అమ్మవారి గుడికెళ్ళి ఆ తల్లిని దర్శనం చేసుకున్నాకే నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాను. ఈ తల్లిని మట్టుకు ఏనాడు వెనకేసుకోనండి. ఈ ప్రతి శ్రావణ మాసానికి నేనైతే అమ్మవారిని మా ఇంట్లోనే పెట్టుకొని ఒక వారం అయితే నేను పూజ చేసుకుంటానండి. మీకు ఈ శ్రావణ మాసంలో ఒక వారం ఒక రోజు వచ్చిద్దండి. ఇక ఇలా పొంగలయి చేసేసుకొని అమ్మవారికి ఇవన్నీ పెట్టుకొని ఇంక గుడికి ప్రదక్షిణాలు అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం ఒక మొక్కు తీర్చుకున్నప్పుడు దీపారాధన కూడా చేసుకోవాలి. ఇల్లు కుదిరితే మటుకు అక్కడ చేసుకుంటే నేను దీపారాధన కూడా చేసేసుకున్నాను. పసుపు కుంకాలు, ఇది అమ్మవారి శక్తిపీఠం అండి. అంటే అమ్మవారి పీఠకం, పాదుకులు ఉంటాయి. పక్కనే పోతరాజు స్వామి కూడా ఉంటాడండి. ప్రతి గ్రామ దేవతకి అప్పల చెల్లికి పోతరాజు స్వామి ఉండాలి కదండి. పోతరాజు స్వామి కూడా ఉంటాడండి. అయితే మటుకి మొక్కు ఎంత పెండింగ్ పడ్డా అసలు అమ్మవారి దర్శనం అయిందండి నాకు. అలా అమ్మవారు నవ్వుతా ఉందండి. అసలు ఎంత ఎంత సంతోషంగా ఉందో తల్లి. చూడండి, కావాలంటే మీరు గమనించండి. ఆ తల్లి ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉందండి. అయితే అండి అమ్మవారిని మట్టుకు మనం బాగా గమనిస్తే, మన మనసు పెట్టి మనం చేసే ధర్మంగా అన్ని న్యాయబద్ధంగా ఉంటే ఆ తల్లి మొహం కనపడుతున్నాయి. అది ఎలా అంటే మన మనసు ఆ తల్లి మీద నిగ్రహం చేయాలి. ఆ తల్లి కోపంగా ఉండదు మనకు అర్థమైద్ది. ఆ తల్లి నవ్వుతా ఉండదు నా అర్థమైద్ది. ఆ తల్లి మౌనంగా ఉండదు అర్థమైద్ది. అలా నా మన నేను చాలా సార్లు గమనించానండి ఆ తల్లిని మట్టికి. నేను నాకు చాలా సార్లు అర్థమైంది. కానండి ఈ తల్లి మీద నమ్మకం గట్టిగా పెట్టుకుని వెళ్తే ఏ పనైనా అయ్యిద్ది, నవ్వకుండా ఉండదు. ఈ తల్లి కాడికి చుట్టుపక్కల ఊళ్ళోళ్ళు వస్తారు, విదేశాలు కూడా విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వస్తారు. అమ్మవారి కాడ మొక్కులు తీసుకుంటారండి. ఇక్కడ మేకల్ని ఇస్తారు, కోళ్ళని ఇస్తారు. ఇక అమ్మవారికి నూటొక్క కొబ్బరికాయలని కొబ్బరికాయలు కొట్టుకుంటారు. మళ్ళీ ప్రసాదాలు మొక్కుంటారు. ఆ దేశాలు దేశాలు తీసుకొచ్చి ప్రసాదాలు పంచుతూ ఉంటారు, భోజనాలు పెట్టుకుంటారు. ఈ తల్లి నా చిన్నతనంలో చిన్న గుడి అండి. ఇప్పుడు చూసారండి ఎంత డెవలప్ అయ్యి తల్లి పెద్ద గుడి అయిందో. ఈ తల్లికి గుడికి మటుకు నిత్య కళ్యాణం పచ్చరం దారుణంలే ఎప్పుడు జనం వస్తానే ఉంటారండి. ఇంకా అమ్మవారి కాడ గోశాల కూడా పెట్టారండి. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని గోశాలలో కూడా మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు గోశాల కూడా వెళ్ళి ప్రదర్శనలు చేసుకోవాలనుకుంటారు కదా, గోశాలలో కూడా చేసుకోవచ్చండి. ఈ అమ్మవారికి శ్రావణ మాసం వద్దండి. ఇదివరకు కరెంటు ప్రబలై కట్టి ఊరు మొత్తం ఊరేగింపు చేసుకొని తెల్లవారుజాముకి అమ్మవారి గుడికి తీసుకొచ్చేవాళ్ళు. అంటే అంటే డ్యాన్సులు బొన్సులు అన్నీ పెట్టుకొని మళ్ళీ డ్రామాలు వేసేవాళ్ళు. హరిశ్చంద్ర కథ, ఆ తిరుపతి కథలు, అలా బ్రహ్మంగారి కథ అలా వేసేవాళ్ళండి. మాకైతే అసలు ఆ శ్రావణ మాసం వచ్చిందంటేనే మాకు ఇంటి వెనకమాలే కదా, పాటలు, జాతరలు, టప్పిట్లు ఎంత ఉండిద్దంటే వాళ్ళ మామూలుగా ఉండదండి.
సో నేనైతే అండి ఇప్పుడే చూడటం ఇవన్నీ. ఎలా అంటారా, అమ్మవారికి ఎలా పెడతారు ఏంటి విధానాలని ప్రతి ఇయర్ నేను వెళ్తాను. కాకపోతే ఈ ఇయర్ నేను మా మేము చేయడం వల్ల ఇయన్నీ తెలుసుకోగలిగాను. ఎందుకంటే ఎప్పుడు స్కూల్స్, కాలేజెస్ అంటూ జాబ్స్ అంటూ ఏదో ఒకటి ఇంటికి జాబ్స్‌కి, ఇంటికి స్కూల్స్‌కి అలా వెళ్తా ఉంటాం. ఈ విషయాలు ఏం తెలుసుకోము, దాని గురించి పట్టించుకోము. అండ్ మనం ఇయన్నీ పట్టించుకోకపోతే ఫ్యూచర్‌లో చాలా ఇబ్బంది పడతాం కాబట్టి I think నేను నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇయన్నీ విషయాలు నేను ముందే తెలుసుకుంటున్నాను. అండ్ మా అమ్మకి కూడా thanks చెప్తాను. ఎందుకంటే నాకు ఇవన్నీ నేర్పిస్తున్నందుకు, చూపిస్తున్నందుకు, లైఫ్‌లో ఇబ్బంది పడకుండా నాకు నేను చేసుకొని ఒకళ్ళని అడగకుండా ఉండే సిట్యుయేషన్ తీసుకొచ్చారు కాబట్టి I thank to my mom. మన ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవరైనా ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే టైమింగ్స్ చెప్తాను. సో, ముందుగా అయితే గుంటూరు గుంటూరు దగ్గరలోని Chebrolu గ్రామంలో ఉన్నారు అమ్మవారు. ఎంట్రన్స్‌లోనే ఉంటారు. ఉ- తెల్లవారుజామున శ్రావణ మాసంలో తెల్లవారుజామున ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓపెన్ చేసి ఉండిద్ది. అండ్ ఈవినింగ్ సాయంత్రం వచ్చేసి నాలుగు గంటల నుండి రై రాత్రి పదింటి వరకు తీసి ఉండిద్దండి శ్రావణ మాసంలో ఈ టైమింగ్స్. విడి రోజుల్లో మనం దర్శించుకోవాలంటే అమ్మవారిని పన్నెండులో ఉదయం పన్నెండు లోపే దర్శించుకోవాలి. పన్నెండింటికి క్లోజ్ చేసేస్తారు, గేట్లు వేసేస్తారు. సాయంత్రం మళ్ళీ ఓపెన్ చేసేది ఐదు గంటలకి. అదండి, అమ్మవారిని దర్శించేసుకోండి వచ్చేసి మీరు కూడా.
మీకు తెలియాలంటే అమ్మవారు వచ్చి గ్రామ దేవత రావులమ్మ తల్లి అంటే ఎవరైనా చెప్తారండి. సెంటర్కి దగ్గరగానే ఉండదండి తల్లి మట్టికి. ఇలా అయితే ప్రసాదాలు అవి మంచేసేసుకుని తాంబూలాలు అయితే ఇచ్చేసుకున్నానండి. ఇక్కడ ఒక విషయం జరిగిందండి. ప్రసాదాలు అయితే మేమైతే ఏమి టిఫిన్ కూడా చేయలేదు, అక్కడ చేద్దామని అనుకున్నాను. కానీ వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం పెట్టామండి. లాస్ట్లో కొంచెం మిగిలింది. మా అమ్మాయికి అయితే ఆకలి అయ్యి అమ్మ కార్తీ ఉంచండి అమ్మా అని అంది. ఇక ఇదిగోండి మా అమ్మగారు వచ్చారు. మా అమ్మగారు వచ్చి రాండమ్మ భోజనం చేసి వెళ్దుగా అంది. అయితే మట్టుకంటే మనం ఎప్పుడైనా మొక్కులు తీర్చుకున్నప్పుడు ఏరే ఇళ్ళకైతే వెళ్ళకూడదు. ఆ తల్లిగారి ఇల్లు అయినా ఎవరి ఇల్లు అయినా మనం మొక్కు తీర్చుకుని మన ఇంటికే రావాలి. నిన్నాను ఏమనుకోకలమ్మ ఒక్కసారికి నేను మేము రాములే, మేము మొక్కు తీర్చుకున్నాం కదా మేము వెళ్తామని చెప్పాను. ఇంకా మిగిలిన ప్రసాదమే పులిహోరను గారెలు కూడా మిగలలేదండి మాకు. ఇంకా పులిహోర పొంగలే తీసుకొని తలా కాచి తినేసేసామండి. ఇంకా గోశాల సందర్భం మటుకు బాగా జరిగిందండి. అసలు అట్లా జరిగింది అనుకోలేదు. నెక్స్ట్ వీడియో మటుకు గోశాలది వచ్చింది, సో తప్పకుండా చూడండి.
సో, ఒక విషయం చెప్తానండి. అందరిలాగా ఈ గుడి గుడుల గురించి ఇలా ప్రమోషన్స్ ఇలా ఇస్తున్నామని కాదండి. మీరు ఒకసారి వచ్చి దర్శించుకుంటే మీకనేది ఒక నమ్మకం ఏర్పడిద్ది. మేమేదో చెప్పి ఏదో సంపాదించాలని ఈ విషయం చెప్పట్లేదు. అమ్మవారి గురించి అండ్ అందరికి తెలియాలి, అందరు బాగుండాలనే విషయం మీదే చెప్తున్నాను. ఇంకో విధానం అయితే ఏం చెప్పట్లేదండి. మీరు వచ్చి దర్శించుకోండి, మీకు నమ్మకం ఏర్పడిద్ది.
అయితే అండి ఈ అమ్మవారి ఆశీర్వాదం మా ఫ్యామిలీ మీద, మనందరి ఫ్యామిలీ మీద ఉండాలని కోరుకున్నానండి. ఆ చల్లని తల్లి చూపులు ఉంటే మటుకి మనకంతా హ్యాపీగా ఉండిద్ది. మా జీవితానికి మటుకి ఆ తల్లి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండయని అనుకుంటున్నాను.
ఇదిగోండి, ఈరోజైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో శ్రీ రావులమ్మ తల్లికైతే చాలా చక్కగా మా పూజ అనేది చేసుకుని వచ్చేసేసాము. చాలా అంటే చాలా బాగా జరిగింది.
ఇన్నాళ్ళకి నా కోరిక అనేది నెరవేరింది. ఆ తల్లి పూజలు చేసుకునే భాగ్యం ఉంది. చాలా చాలా సంతోషంగా ఉంది.
వీడియోస్ అయితే భలే ఉన్నాయి.
అప్పుడే వీడియో కాదండి, గోశాలలో వీడియో ఉంది.
ఆ గోశాల అయితే కామెడీ అంటే చాలా
చాలా కామెడీగా
ఉంది.
చాలా అంటే చాలా బాగుంది గోశాల అయితే.
చాలా మీకు ఎలా
సరదా సరదాగా జరిగింది అక్కడ. అసలు మాకైతే చాలా అక్కడే టైం స్పెండ్ చేసాం ఎక్కువ ఆల్మోస్ట్.
అసలు ఇలా జరిగింది అసలు అనుకోలేదు మేము. నెక్స్ట్ వీడియో మటుకి గోశాలకు వచ్చిందండి, తప్పక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
So okay guys, bye guys. I hope మీకు వీడియో నచ్చింది అనుకున్నాను.
మళ్ళీ మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అందరికీ టేక్ కేర్, బాయ్.
మాకు ఎప్పుడు మీ ఎప్పుడు మీ ఆదరణ ఉంటుంది అనుకుంటున్నాం.
బాయ్.